ఈరోజు డిసెంబర్ 25 క్రిస్మస్ డే. ఇప్పుడు ఇది నాకు తీయాలని అనిపించి ఇప్పుడు తీస్తున్నాను. అప్పుడే ఈ క్రిస్మస్ ట్రీ పెట్టేసి 4 డేస్ అయిపోయింది. తీద్దాం తీద్దాం అనుకున్నాను, తీయలేదు. అక్కడికి ఇవాళ తీస్తున్నాను. ప్రతి ఏడు పెడతారు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఈ పేరెంట్స్కి అటు మన పండగలు చేయాలి, India పండగలు చేయాలి, పూజలు పండగలు, ఇక్కడ ఈ అమెరికా అవి కూడాను చేయాలి. రెండు రకాలుగా కూడా వీళ్ళకి బిజీ బిజీ బిజీ. ఎందుకంటే పిల్లలు ఇక్కడ పుట్టి పెరిగారు కదా, అందుకని వాళ్ళకి తెలుస్తాయి అన్నీ, అందరిళ్ళల్లోనూ పెట్టుకుంటారు. అందుకని వాళ్ళకు కూడా ఉంటుందని పెట్టాలట. ఇదంతా ఎప్పుడు ఫస్ట్ మా అమ్మాయి ఇంటికి జర్నీస్ మొదలప్పుడు 2003లో మొదలు. కానీ మా మనవడు మూడో ఏడు వచ్చాక కాబోలు మొదలుపెట్టింది. ఇంకప్పటి నుంచి ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నాము. ఇప్పుడు కొడుకింట్లోనూ ఫస్ట్ కూతురింట్లో మొదలైన మాకన్నీ అని ఇవన్నీ తెలియటం. ఫస్ట్లోనూ ఏంటి ఇట్లాగా క్రిస్టియన్స్ లాగాను ఇట్లా పెట్టుకుంటున్నారేంటి వీళ్ళు అని అనుకున్నాను. ఆ తర్వాత మా అమ్మాయి చెప్పిందనమాట, అమ్మ అన్నీ చెయ్యాలి ఇక్కడ పిల్లల కోసం, వాళ్ళకి స్కూల్లోనూ అందరూ చెప్పేసుకుంటారు మేము ఇది పెట్టుకున్నాము అది పెట్టుకున్నాము, శాంటా మాకు ఇది ఇచ్చాడు తెల్లవారు లేచేటప్పటికి అని చెప్పుకుంటారట. అందుకని చెయ్యాలమ్మా అన్నీ అని చెప్పింది. Thanks giving, ఇంకా క్రిస్మస్, ఇంకా ఏంటో గుర్తు రావట్లేదు. అన్ని పండగలను మనవి ఇటు ఈ అమెరికా పండగలు కూడా చేయాలన్నమాట. ఇవి గబగబా పిల్లలే ఈ స్టఫ్ అంతా తీసేసి బాక్సుల్లో పెట్టేస్తారు. పిల్లలే ఇప్పుడు పెద్దాళ్ళు అయిపోయారు. ఇక్కడ మనవడికైతే 15 నిండింది, మనవరాలకి 11 నిండింది, 12 నడుస్తుంది. పెద్దవాళ్ళు అయిపోయారు. నిన్న హాలిడేస్ వెకేషన్కి అని చెప్పి కాలిఫోర్నియా నుంచి నిన్న అర్ధరాత్రి కూతురు సయేషా మనవరాలు కూడా వచ్చింది. ఇప్పుడు అందరూ పైన ఓ ఎంజాయ్ చేస్తున్నారు, వెకేషన్ కదా, కుమ్ముకుంటున్నారు, గుద్దుకుంటున్నారు, ఏంటంటో అరుచుకుంటున్నారు. ఇప్పుడు కొంచెం కామ్ అయిందని చెప్పి నేను ఇది తీస్తున్నాను. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇప్పుడు వీళ్ళకి. ఇంకా జాన్ 6th వరకు కూడా హాలిడేస్. నిన్నటి నుంచి మొదలైన హాలిడేస్ 24th నుంచి.
బాగా ఎంజాయ్ చేస్తారు ఈ వెకేషన్. India కి వెళ్ళేవాళ్ళు India కి వెళ్ళిపోతారు. ఇదివరకు మేము అక్కడ ఉన్నప్పుడు ఈ డిసెంబర్లోనే మా అమ్మాయి అల్లుడు ఫ్యామిలీ అయితేను డిసెంబర్లోనే వచ్చేవారు 2 ఏళ్ళకు ఒకసారి. అటు మా అమ్మాయి అత్తగారు మామగారు వాళ్ళు రాలేరు అసలు అమెరికా, అందుకని వాళ్ళ కోసమైనా సరే ఎవ్రీ 2 ఇయర్స్కి వచ్చేవారు. మేమైతే ఓపికగా ఉన్నాము కాబట్టి వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, పాపం వెళ్ళిపోయారు. అప్పుడే వెళ్ళిపోయి 2010లో ఇద్దరు 2010లోనే మా అమ్మాయి అత్తగారు మామగారు విజయవాడలో వాళ్ళు శివయ్యని చేరుకున్నారు. మేమేమో చిన్నవాళ్ళం వాళ్ళకన్నాను, అందుకని తిరిగి తిరిగి తిరిగాము. ఆఖరికి ఇప్పుడు ఇక్కడ ఉండిపోవటం అన్నది జరిగిపోయింది. ఇవాళ పొద్దున్నే లేచేటప్పటికి నిన్న పెట్టేసింది కోడలు హరితకైతే చాలా చాలా ఇంట్రెస్ట్ ఇవన్నీని. వాళ్ళకి కావాల్సినవి అన్నీ కొంటారనమాట, వాళ్ళకి ఇష్టమైనవి కొనేసి మొత్తం అన్నీ ప్యాక్ చేసేసి పెట్టేసింది. ఎవరిది వాళ్ళది పేరు రాసేసి. ఇవాళ పొద్దున్న నేను కూడా తీసాను అవన్నీ, కానీ వద్దంటున్నారు, ఎందుకని పెట్టలేదు పిల్లలవి. ఇప్పుడు ఎవరు లేకుండా ఇది ఖాళీ అయిపోయిందాక ఇప్పుడు తీస్తున్నాను, నేను తీసి పెడుతున్నాను. వాళ్ళకి కావాల్సిన బుక్స్ అన్నీ ఇంకా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఏముంటాయో అవి కొనేసి ప్యాక్ చేసేసి చక్కగాను చాలా ఓపికగా నేను రాత్రి కిరణ్ హరిత ఇద్దరూ కూడా అని అనుకుంటా కలిసి కూర్చుని ప్యాక్ చేసి పెట్టారు. అవి పొద్దున్న లేచేటప్పటికి పిల్లలు చిన్నప్పుడైతే మరీ వండర్గా హాహా అనుకునేవారు, నిజంగా క్రిస్మస్ డే రోజు శాంటా వచ్చి ఇస్తాడు అని. కుకీస్ చేసింది. ఆ కుకీస్ కాసిన మిల్క్ కూడాను. చిన్నప్పుడైతే దిశ ఏకంగా బయట పెట్టేది టేబుల్ మీద. ఇవాళ నిన్న రాత్రి పెట్టలేదు, 2 ఇయర్స్ నుంచి కాబోలు మానేసినట్టుంది. శాంటా వస్తాడు తింటాడు అని కూడా అనమాట. ఇవాళ అయితే మహా ఇంట్రెస్ట్గాను అందరూను నీకేమొచ్చింది నాకేమొచ్చిందని ముగ్గురు ముగ్గురు చక్కగా నవ్వుకుంటూను ఓ కబుర్లు చెప్పుకుంటూ ఇంచుమించు ఒక అరగంట సేపు అన్నీ తీసుకున్నారు. ముందైతే మా వాలీబాబా గురించి ఫస్ట్లోనూ అంటే 4 ఏళ్ల క్రితం కొంచెం ఆలోచించారు, ఏమన్నా భయపడిపోతాడేమో పీకేస్తాడేమోనని. కానీ పాపం వాడు అసలు ఏమీ చేయటలేదు, వాడు మా నాన్న వాడే ఉంటున్నాడు దూరంగానే.
ఇవన్నీ చూస్తుంటే ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్నాను. మొత్తం అంతాను గతమంతా కూడా గుర్తొస్తుంది. ఈ అమెరికా జర్నీ 21 ఏళ్లలో ఇదైతే ఇంకా 3 ఏళ్ళు చేసేస్తే అక్కడ కాలిఫోర్నియాలో మనవడు రనేష్ బాబు మూడో ఏడు వచ్చినప్పటి నుంచి ఇంకా మొదలుపెట్టింది. తర్వాత మా అమ్మాయి బొమ్మల కొలువు కూడాను నీళ్ళు బాగా పెట్టేది. ఆ తర్వాత వాళ్ళు కుక్కను తెచ్చుకున్నాక మానేసింది. 4 ఏళ్ళ నుంచి మానేసింది. అంతకుముందు అయితే బొమ్మల కొలువు కూడా పెట్టి పేరెంటం పెట్టడం అంతా బాగా చక్కగా చేసుకునేది. ఇప్పుడు దసరాలు చేస్తుంది. రోజుకొక రంగు చీర కట్టుకోవటం, అలాగే ప్రసాదాలు చేయటం చాలా శ్రద్ధగా చేసుకుంటుంది. 9 రోజులు 9 చీరలు కట్టుకోవటం, 9 ప్రసాదాలు నైవేద్యం పెట్టుకోవటం, అన్నీ చదువుకోవటం అది మొదలుపెట్టింది బాగా 3 ఏళ్ల నుంచి అనుకుంటా. చాలా ఇంట్రెస్ట్గా చేస్తుంది. అది సంతోషం అనిపిస్తుంది నాకు. ఇవన్నీ నవ్వొస్తుంది ఒక్కొక్కసారి. అంతే, పిల్లల కోసం అన్నీ పాటించాలి కదా మరి. ఇక్కడ వాళ్ళు అయిపోయాక, ఇక్కడ సిటిజన్స్ అయిపోయాక, సిటిజన్స్ కాకపోయినా కూడా పిల్లల కోసం చెయ్యాలట. లేకుంటే వాళ్ళు చిన్నబుచ్చుకుంటారట. ఇది ఉన్నంతసేపు ఎంతో బాగా అనిపిస్తుంది. ఇంట్లో పెద్ద అలంకరణ, పగలు రాత్రి లైట్స్ తోటి ఇల్యూమినేషన్ అంతా తోటి చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ ఇది తీసేశాక కొన్నాళ్ళు చిన్నపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఇంక చిన్నపిల్లలు ఎవరు లేరు, వాలి కూడా పెద్దవాడు అయిపోయాడు కాబట్టి ఉంచేస్తున్నారు చాలా రోజులు. మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు ఓపిక తీరుబడి ఉంటే అప్పుడు తీస్తున్నారంతే. ఇంకా అడ్డం లేదు అస్సలు ఎక్కడాను. ఇటు మొత్తం కార్నర్కి పెట్టేశారు కంప్లీటు. కార్నర్కున్న మూలాన్ని అస్సలు ఏమీ అభ్యంతరం అన్నది లేదు. ఇవన్నీ ఇప్పుడే చూస్తున్నాను నేను ఇంత దగ్గరగా నీ వీడియో గురించి, లేకుంటే ఇంత నేను అసలు ఎప్పుడు దగ్గరగా వచ్చి ఇవన్నీ ఏంటి అన్నది నేను ఎప్పుడూ పట్టించుకోలేదు కూడా. ఒకవేళ చూసినా మర్చిపోయి ఉంటాను. ఇవన్నీ పేర్లతో సహా ఉన్నాయి. ఇదిగో వాలి పేరు కూడా ఉంది, చూసే ఉంటానేమో కానీ అస్సలు గుర్తే లేదు. మొత్తం ఫ్యామిలీది. ఇంకా ఏంటంటే ఉన్నాయి, రౌండ్ తిరగటానికి లేదు.
శాంటా. దిశ అయితే ఆర్టిస్టు, ఎన్ని ఎన్ని రాస్తుందో. ఇవాళ తను ఓన్గా చేసేసింది క్రోషియాతోటి గ్లోవ్స్, ఇంకా ఏంటంటో బొమ్మలు తయారు చేసి ఒక్కొక్కళ్ళకి ఇచ్చింది. మార్నింగ్ తీసాను అన్నీ వీడియో మొత్తం. ఒక్కొక్కళ్ళకి వాళ్ళ కార్డ్స్ రాస్తుంది చక్కగాను, తన మనసులో భావాలన్నీని. అది చిన్నప్పటి నుంచి బాగా ఎక్కువైంది. ఆర్నవ్ కూడా ఉంది రాయటం. ఇప్పుడు వాడు ఏకంగాను స్పీచ్ ఇవ్వటం మొదలుపెట్టాడు ఏకంగా అందరికీ ఆ పండగలప్పుడు అంతా తన మనసులో. దిశ అయితే ఇంకా రాస్తూనే ఉంది. ఇవి థామస్ ట్రైన్స్ ఏమో చిన్నప్పుడు అమ్మో బాబోయ్ పిచ్చి పిచ్చి ఓ లెవెల్లో పిచ్చిగాను. కార్సు, ఆ కార్స్ పేర్లు ఏంటో మర్చిపోయాను. 50, 100, వందలే ఏకంగాను అట్లా కొనటము, వాటితోటి ఆడుకోవటము, ఇంకా కొత్త కొత్తవి ఏమొచ్చినాయో అవి కొనుక్కోవటం, ఆ థామస్ ఇంజన్లు అవన్నీ. అప్పుడు నాకు ఆ పాటలు ఆ పేర్లు అన్నీ నాకు వచ్చేసినాయి. వాళ్ళ వీడియోలన్నీ చూసి చూసి సీడీలు అప్పుడు ఎప్పుడు మనవాడు చిన్నప్పుడు, ఎప్పుడు 2002 వాడికి చిన్నప్పటి నుంచే వచ్చేసింది. అప్పటి నుంచి కూడాను బాగా అలవాటైపోయింది కార్లు, థామస్ ట్రైన్స్ అని. ఇప్పుడైతే నేను ఇంత వివరంగా ఇవాళే చూస్తున్నాను ఇవన్నీ. ఇంత క్రితం అయితే ఇంత దగ్గరగా ఏమీ నేను పెద్దగా పట్టించుకుని చూసిందే లేదు, చూసినా మర్చిపోవటమే అంతే. ఇవాళ చూస్తున్నాను ఇంత దగ్గరగాను వీడియో కోసమని. అవునా ఇన్ని పెట్టారా అనుకుంటున్నాను. Christmas, the one where we were vaccinated. Okay, 2021లోను అదొక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కదా అందరికీ కరోనా. ఇంత చిన్న చిన్న బొమ్మలన్నీ పెట్టారనమాట.
ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ తీయలేదు. దూరం నుంచి తీయటమే తప్ప ఎప్పుడు ఇంత దగ్గరగా నేను అసలు తీసిందే లేదు, చదివింది కూడా లేదు అసలు. Up to no good. ఇంకా ఏమున్నాయో ఏమో. ఇవన్నీ మళ్ళా జాగ్రత్తగా దేనికి దానికి తీసేసుకుని అన్ని బాక్సుల్లో పెట్టేసుకుని గరాజ్లో పెట్టేస్తున్నారు. అక్కడ నీళ్ళు ఇంటి దగ్గర అయితే బొమ్మల కొలువు, క్రిస్మస్ రెండూ కూడా చేసింది కొన్నేళ్ళు. ఆ తర్వాత ఇంకా వాళ్ళు కోకో వచ్చినప్పటి నుంచి బొమ్మల కొలువు మానేసింది. కోకో పీకేస్తుంది బాగా అన్నీ అని. ఇది మొత్తానికి ఇవాళ తీయటం జరిగింది. ఇన్నేళ్లకి ఇంత దగ్గరగా నేను తీశాను. ఇంచుమించు 18 ఏళ్ల నుంచి, 18 19 ఏళ్ల నుంచి చూస్తున్నాను అక్కడ ఇక్కడ కూడాను. అయినా కూడా నేను ఎప్పుడు ఇంత దగ్గరగా ఏమీ తీయలేదు. మొత్తానికి ఇవాళ తీశాను. ఓపిక, చాలా ఓపిక ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. ఇవన్నీ నేను అస్సలు పట్టించుకోను, నేనేమీ చేయను, వాళ్ళే చేసుకుంటారు. నా పండగలు, మన పండగలు, నా పిండి వంటలు, నా పూజలు, ఇవే బాగాను. ఇవన్నీ వీడియోలు తీస్తాను. వాళ్ళు విప్పుకుంటున్నప్పుడు అన్నీ ప్యాకెట్లు చాలా ఎక్సైటింగ్గా మాట్లాడేసుకుంటారు. చిన్నప్పుడైతే ఇంకాను అది ఇచ్చాడు శాంటా, ఇది నాకు ఇచ్చాడు అని ఒక్కటే చిన్నపిల్లలప్పుడు ఆశ్చర్యపోయి అన్నీ గబగబా తీసేసుకోవటం, విప్పుకోవటం, చూసుకోవటం, అరిచేసుకోవటం. ఇవాళ కూడా అయింది బాగానే. మొత్తానికి క్రిస్మస్ పండుగ అయిపోయింది. ఓ లెవెల్లో ఎంజాయ్ చేసేసారు. మెయిన్ వాళ్ళకి ఆ గిఫ్ట్లు ఇచ్చుకోవటం. ఇంకా దిశాకైతే తన ఫ్రెండు ఏంటంటో పెద్ద బాక్స్ నిండాను కాస్మెటిక్స్ అన్నీ ఒక బాక్స్ ఇచ్చేసి వెళ్ళిపోయిందట. అలా ఫ్రెండ్స్ కూడాను ఇచ్చుకుంటారు. అమ్మాయి బాగా డీరెస్ట్ ఫ్రెండ్ శ్రీజ అని.
దీని మీద ఏమి రాసిందేమో, న్యూ హోమ్ 2013 దిశ పుట్టింది 13 మే. ఈ ఇంట్లోకి వచ్చింది కూడా కిరణ్ వాళ్ళు 13లోన కాదు 12లో వచ్చారు ఈ ఇంట్లోకి. ఇప్పటికి 12 ఇయర్స్ అయిపోయింది. ఇంట్లోకి వచ్చాకనే దిశ పుట్టింది. మొత్తానికి ఇవాళ ఎన్నో 18 ఏళ్ళు 19 ఏళ్ళు వెనక్క ఉన్నవన్నీ కూడా వచ్చినాయి మనసులోకి. బోల్డ్ ఫోటోలు ఉన్నాయి, వన్ డ్రైవ్లో వీడియోలు ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి వన్ డ్రైవ్లో. ఎవరి మెమరీస్ అని వస్తాయి కదా, అవి చూస్తూ ఉంటాను. ఈ బాల్ చుట్టూ క్యామిల్స్. అన్నిటిలోనూ అందం కనిపిస్తుంది. చూసే మనస్సు ఉండాలి కానీ ఆస్వాదించే మనస్సు, అందాలు వెతుక్కొని సంతోషించే మనస్సు ఉన్న వాళ్ళకి అన్నీ కనిపిస్తాయి. అన్నిటికన్నా నాకు బాగా ఆశ్చర్యం ఏంటంటే పేరెంట్స్ ఇక్కడ వాళ్ళు తల్లి తండ్రి మొత్తం ఈ మన India పండుగలు, ఇక్కడ ఈ అమెరికా పండుగలు రెండు కూడా చేయాలి, చేస్తున్నారు ఓపికను. అందుకని వాళ్ళ ఓపికకి నేను శతకోటి జోహార్లు అర్పిస్తున్నాను.